ఏ శుభకార్యానికైనా శుభారంభం.
ఎప్పుడు మిమ్మల్ని సినిమా ఫంక్షన్స్లో కానీ ఈవెంట్స్లో చూడలేదు. మీరు ఎప్పుడు వచ్చేవారు కాదా?
వచ్చేవారు, వచ్చే తీసుకొచ్చేవారు.
వచ్చేవారా? తీసుకొచ్చేవారు, రైట్. అఫ్ కోర్స్ మీకు సంవత్సరం అంతా తలుచుకుంటారు వేణుమాధవ్ గారిని.
అవును కదా!
ఎలా ఉన్నారమ్మా మీరు?
పర్లేదండి. పిల్లలు ఉన్నారు కదా ఇంకా చూసుకోవడానికి.
పిల్లలతో అది ధైర్యంగా ఉండాలి ఇలాంటివి జరిగినప్పుడు. కానీ మా అందరికీ ఇప్పటికీ ఆ షాకేనండి అది. అంట చెట్టంత కొడుకులు ఇక్కడ పక్కన చూసారా ఏమంటున్నారు? అఫ్ కోర్స్ మీ బాధని ఎవ్వరూ తీయలేరండి అది. కానీ మీకు ఒక మాట చెప్పాలి, మా అందరికి కూడా యాజ్ ఫ్యాన్స్ అదే విధమైన బాధ మీ అందరం ఫీల్ అవుతామండి.
అవును.
అసలు మదరే అంటారు, ఏడిస్తే ఏదో కోల్పోయినట్టు, ఏడిస్తే అది మన దగ్గర లేనట్టు అని మదరే అంటారు.
ఏడవను అసలు మామూలుగా అయితే ఇంకా.
కానీ మళ్ళీ <clears throat> అందుకే ఏడవరు ఇంట్లో మోస్ట్లీ.
ఏడవను అసలైతే ఏడవను.
కానీ సడన్గా మీరు అసలు టాపిక్ తీసుకొచ్చేసారు.
కానీ మగపిల్లలు కాబట్టి చెప్తున్నాను ప్రభాకర్, మామూలుగా అప్పుడప్పుడు ఏడుపు వచ్చినప్పుడు మన బాధ చెప్పేస్తేనే బెటర్.
అవును అవును, బెటర్.
Because అబ్బాయిలకి ఎలా ఉంటుందంటే వెంటనే ఇమీడియట్గా ఓదార్చాలనిపిస్తుంది. కానీ అమ్మాయిలకి ఎలా ఉంటుంది, లేడీస్కి మామూలుగా లోపల ఉన్న గుండె బాధ బయటికి వచ్చేయాలి.
అది బయటికి వెళ్ళిపోవాలి.
యా, మీ మీద కూడా మీరు చిన్నపిల్లలు, చాలా కష్టమైన ఒక పరిణామం ఇది. సో ఎలా ఉన్నారు ప్రభాకర్, మీరు ఎలా కోప్ అయ్యారు?
అంటే మాకు మాకు ఇది చాలా కామన్ అండి. ఎన్- ఎన్- ఎందుకు కామన్ అంటున్నా అంటే, డాడీ ఒక వన్ వీక్ టూ వీక్స్ లేదా వన్ మంత్ కొన్ని కొన్నిసార్లు షూటింగ్స్కి వేరే వేరే కంట్రీస్కి వెళ్తారు కదా.
అవును,
అప్పుడు we use to be అంటే మాకు మాకు అలవాటు అయిపోయింది.
నాన్న లేకుండా
నాన్న నాన్న ఓకే ఒక వన్ టూ వీక్స్ షూటింగ్లో ఉన్నారు, నాన్న లేకుండా మేము మంచిగా ఉన్నామని అనట్లేదు. నే- నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అది అర్థమైంది.
ఇప్పుడు నాన్న మాకు ఇక్కడ లేరు కదా, మాకేమనిపిస్తుంది అంటే ఓకే షూటింగ్లో ఉన్నారు, బిజీగా ఉన్నారు, some day he'll definitely come back అన్న అన్న అదే దానిలో ఉన్నాం మేము.
అవును అనే ఫీలింగ్లో ఉన్నారు.
We don't mostly cry. మదర్కి ఏంటంటే
న్యాచురల్ కదా నాన్న, అమ్మ అమ్మకి ఉండే అనుబంధం వేరు, అమ్మ అమ్మ కదా, అమ్మ భార్యగా ఆయనతో ఎంత ఎంత సుదీర్ఘమైన ప్రయాణం అయింది. How are you Savikar?
ఇప్పుడు all okay ma'am. We had to get in lot. First స్టార్టింగ్లో కొంచెం చాలా డౌన్ ఉండే కానీ ఇప్పుడు ఓకే, బెటర్.
బెటర్. నాన్నగారు సినిమాలు మోస్ట్ సెలబ్రేటెడ్ క్యారెక్టర్స్ ఆయనవి. చిన్న పాత్ర అయినా పెద్ద పాత్ర అయినా ఒక్కసారి స్క్రీన్ మీదకి వస్తే అందరూ పడి పడి నవ్వేవారు. అన్ని సినిమాలు చూసారా డాడ్వి
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్.
అని? ఇప్పుడు చెప్పండి శ్రీవాణి గారు. అయితే ఇప్పుడు మీరు మీ పెళ్ళయ్యే టైంకే వేణుమాధవ్ గారు బిజీగా ఉన్నారా యాక్టర్గా?
ఆ! అప్పుడు స్టార్టింగ్. ఆ!
అప్పుడప్పుడు స్టార్టింగ్.
ఆ! అప్పుడప్పుడే స్టార్టింగ్ 'ప్రియమైన నీకు' ఇంకా దిల్ నా మ్యారేజ్ తర్వాతే అండి.
హ్మ్. మ్యారేజ్ తర్వాత ఎక్కువ బాగా పెరిగాయి రోల్స్.
ఆ!
హ్మ్. ఏమనిపించింది అప్పుడు మీరు ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ యాక్టర్‌ని చేసుకుంటున్నారు, ఒక పాపులర్ పర్సన్ అని?
అసలు నేను అనుకోలేదండి.
హ్మ్.
ఇంత లైఫ్ ఉంటది నాకనేసి.
హ్మ్.
చాలా అసలు ఎంత బాగా చూసుకునేవారంటే, అసలు ఎవరినైనా చూస్తారో లేదో అలాంటి హస్బెండ్ నా హస్బెండ్.
హ్మ్. హుహు.
చాలా అసలు.
హ్మ్. బా చూసుకోవడం అంటే అప్రిషియేట్ చేయడమా మిమ్మల్ని బాగా?
అన్నీ అసలు అప్రిషియేట్ కాకుండా అసలు అన్నీ అన్నివి కావాల్సినవన్నీ ఇవ్వడం.
హ్మ్. కావాల్సినవన్నీ సమకూర్చడం.
హ్మ్.
మీరు కూడా చక్కని తల్లిలా చూసుకొని ఉంటారు ఆయన్ని. అందుకనే కదా!
అంటే యాక్చువల్లీ <clears throat> డాడీకి ఆడపిల్ల కావాల్సిండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ మా ఫ్యామిలీ, మా పెద్దనాన్న వాళ్ళు, మా అత్త వాళ్ళ సైడ్ మెజారిటీ గర్ల్సే ఉన్నారు.
హ్మ్.
డాడీకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. ఆడ ఆహ్, ఒక కూతురు కావాలి అని ఉండే. మేమిద్దరం బాయ్స్ పుట్టేసరికి ఇంకా మమ్మీనే కూతురులాగా చూసుకో. అన్ని షేడ్స్ ఉంటాయి అన్నమాట.
అంతేనా?
ఒక ఫ్రెండ్, ఒక కూతురు, ఒక వైఫ్,
అన్నీ.
హ్మ్.
అట్లా అన్ని షేడ్స్ ఉంటాయి.
కానీ మమ్మీని చూస్తే మీకు పెద్దక్కలాగే కనిపిస్తుంది. మమ్మీలా కనిపించట్లే.
డాడీని చూస్తే అదే అంటారు.
ఆ! డ్యాడీ కూడా పెద్దన్నయ్యలా ఉండేవారనమాట.
హ్మ్. అదే.
ఒక అన్నలాగా అలా.
ఆ! ఇంకా తమ్ముడు అంటారు కొంతమంది.
తమ్ముడు అది చాలా ఎలా ఉండేవారు డ్యాడీ ప్రభాకర్?
అదే ఇప్పుడు చెప్తున్నాం కదా!
నో. నో.
మా తమ్ముడు.
మీతోటి అబ్బా! కొ కొడుకులతోటి ఎలా ఉండేవారని?
హ్మ్.
ఎలా ఉండేవారు?
అదే ఒక తమ్ముడు మాకు.
హ్మ్.
మా తమ్ముడే.
హ్మ్.
ఇప్పుడు డాడీ దగ్గరికెళ్ళి డాడీ ఇట్లా నాకు నేను బయటికెళ్ళాలి అది ఇది అంటే డ్రైవర్ మాట్లాడేసి అది ఇది ఉండదు మాకు.
<chuckles> డ్యాడీయే తమ్ముడు.
నువ్వు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు, నువ్వు నువ్వు ఎవరితో మాట్లాడదాం అనుకుంటున్నావు, నువ్వు మాట్లాడేసుకుని వెళ్ళిపో, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
హ్మ్.
నీకు ఆ ఫ్రీడమ్ ఉంది.
హ్మ్.
ఒక ఒక లిమిట్ ఒక లిమిట్ ఉంటుంది కొన్ని ప్లేసెస్లో ఆ లిమిట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఆ ఫ్రీడమ్.
హ్మ్.
మేము ఎంత ఓకే ఇప్పుడు నాకు టెన్త్లో సి వచ్చిందా, సెవెంటీ పర్సెంట్ వచ్చిందా, సిక్స్టీ వచ్చిందా, ఇవేం అడగరు. పాస్ అయినావా, ఓకే డన్, చాలు.
అంతే.
నీతో ఎంత అవుతుంది నీతో అంత చేసుకో చాలు, డన్.
హ్మ్. చాలా ప్రేమతత్వం అయితే.
ప్రేమతత్వం.
ఆ! లేకపోతే ఎప్పుడైనా ఆహ్, ఫిల్మ్ స్ట్ ఆహ్, యాక్టర్ కొడుకు మీరు అని చెప్పి స్కూల్‌లో స్పెషల్ ట్రీట్‌మెంట్ ఉండేదా బాగా?
లేదు, మేము అసలు ఎప్పుడు చెప్పుకోలేదు.
నేను ఎప్పుడు చెప్పాను.
నాన్నే మా టెన్త్ క్లాస్లో వచ్చింది. నా టెన్త్ క్లాస్కి వచ్చింది ఒకసారి, ఒకటే ఒకసారి వచ్చింది డాడీ, అంతే.
అంతేనా? హ్మ్.
అన్నిసార్లు మమ్మీ వస్తుండే, ఇంకంత డాడీని ఎప్పుడు రానియలే కూడా మేము.
హ్మ్. హ్మ్.
రావద్దు డాడీ, మీరు రావద్దు డాడీ అనేది.
వస్తా అంటే కూడా రానివ్వరు.
మాకు ఆ స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది కదా, సో అండ్ సో అని చెప్పి అది కొంచెం ఇట్లా out of the box treat చేసే ఆ ట్రీట్మెంట్ కొంచెం మనకి
హ్మ్. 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 చాలా కానీ మేమందరం షాక్ అయ్యాము సావికర్ ఫ్రాంక్లీ. ఆహ్, హాస్పిటలైజ్ అయిన తర్వాత ఆహ్, కొంత టైంకి ఎన్ ఎంత ఎన్ని రోజులు ఉన్నారండి హాస్పిటల్‌లో హ యశోదాలో?
ట్వంటీ డేస్ అండి.
ట్వంటీ డేస్ ఉన్నారు.
అసలు ఏంటంటే జాండీస్ వచ్చింది. దాని తర్వాత వెంటనే డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి. ఆ టైంలో డెంగ్యూ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ ఉన్నాయి కదా! ఫస్ట్ తనకే వచ్చింది డెంగ్యూ ఫీవర్.
హ్మ్.
తర్వాత వీళ్ళిద్దరిది స్టార్ట్ అయిపోయింది.
హుహు.
వీళ్ళిద్దరిని హాస్పిటల్‌లో జాయిన్ చేశారు. తను రమ్మంటే మీడియా అది ఇది అని చెప్తారు.
హ్మ్. రాలేదు.
రాలేదు. కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం అసలే డెంగ్యూ ఫీవర్ ఎట్లుంటది? వెంటనే అడ్మిట్ అయిపోవాలి.
చాలా ప్లేట్‌లెట్స్ వెంటనే పడతాయండి.
ఆ! పడిపోద్ది. పోయినప్పటికి ఇంక అప్పటికే స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ప్రాబ్లమ్స్.
హ్మ్.
చాలా ఎఫెక్ట్ పడింది.
తొందరగా ఎఫెక్ట్ పడిందండి. డెంగ్యూ ఫీవర్ ఒకటి.
హ్మ్. ఎవరండి మీ అత్తగారింటి వాళ్ళ వైపు వాళ్ళు టచ్‌లో ఉంటారా?
ఆ!
సార్ వాళ్ళ పక్క పక్కనే ఉంటారా?
అందరం ఇక్కడే పక్కపక్కనే మా ఆడపడుచులు ఇద్దరు. అద్ హ్మ్.
ఆడపడుచులు ఇక్కడే ఉంటారా?
హ్మ్.
హ్మ్.
మా బావగారు.
అత్తలందరూ బావగారు. సో, మరి ఆహ్, అందరితో అయితే మేనత్తలతో అందరితో క్లోజ్‌గా ఉంటారా?
తో హ్మ్. ఆ!
హ్మ్. ఇంకా మీ గ్రోయింగ్ అప్ ఎక్స్‌పీరియన్సెస్ చెప్పండి నాన్నగారితోటి. వేణుమాధవ్ గారు ఆయన్ని తెర మీద చూసి అలాగే పరిమితం అయిపోయారు కానీ ఆయన బాధ్యతగా ఒక కుటుంబాన్ని నడిపించే వ్యక్తి అంటే చిన్నపిల్లలా కనిపిస్తారు కాబట్టి అది.
అవును.
ఆ!
ఏదో ఈవెంట్‌కెళ్తుండే నాన్నతో. బై రోడ్ వెళ్తున్నాం. హైదరాబాద్ టు విజయవాడ, విజయవాడ దగ్గర ఒక స్టాప్, మళ్ళీ కోదాడ మా ఆహ్, నానమ్మ వాళ్ళ ఊర్లో ఒక స్టాప్, మళ్ళీ అక్కడ నుంచి సూరత్, అట్లా ఒక దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ స్టేట్స్ తిరిగినాం. ఆ ట్వెల్వ్ స్టేట్స్‌లో ట్వెల్వ్ స్టేట్స్‌లో ఒక్కొక్క స్టేట్‌లో ఒక్కొక్క కేక్ కట్ చేసినా నేను.
హ్మ్.
One of my seventeenth eighteenth birthday.
హ్మ్.
He treats మమ్మల్ని అట్లా ట్రీట్ చేస్తారు సార్.
అసలు అంత స్పెషల్ ట్రీట్మెంట్ అనమాట.
హ్మ్.
హ్మ్. ఆ! అమ్మ బర్త్‌డే ఎలా చేసేవారు?
నా బర్త్‌డే కూడా ప్రతి బర్త్‌డే నాకు అసలు స్పెషల్ అండి.
హ్మ్.
చాలా స్పెషల్ తను అసలు. ఏ దాంట్లో మ్యారేజ్ డే అయితే బై బర్త్‌డే అయితే కంపల్సరీ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడము.
హ్మ్.
తప్పకుండా ఏదో ఒకటి ఇవ్వకుండా ఉండరు తను కానీ.
హ్మ్. ఎంత మిస్ అవుతూ ఉంటారు మీరు?
అందుకే ముందు ఇచ్చారేమో ఇవన్నీ నాకు.
హ్మ్.
అందుకే నాకు ఇవన్నీ ముందు ఇచ్చారేమో అనిపిస్తది. నా మెమోరీస్ నీ దగ్గర ఉండాలి అనేసి.
హ్మ్. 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 ఎంత కష్టం తల్లి మీకు. మీ అంటే మీ దాంపత్యానికి, రెండోది మీరు ఇద్దరు పిల్లలు, ఆహ్, ఒక్కసారిగా మీ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ వదిలి ఇదిగో మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు దూరంగా ఆయన.
హ్మ్. హ్మ్. అనుకుంటానండి. ఎక్కడో షూటింగ్‌కెళ్ళి ఉండొచ్చు. మా వారు వస్తారేమో ఏదో ఒక రోజు అనిపిస్తుంటది. కానీ
హ్మ్. ఎక్కువ లాంగ్ బయట అవుట్‌డోర్ వెళ్ళేవారు కదా బాగా?
హ్మ్. చాలా.
ఆ టైంలో మరి ఎలా మీరు ఫోన్ చేస్తూ ఉండేవారా రెగ్యులర్‌గా?
అసలు క్షణ క్షణమండి. ఫోన్‌లంటే ఎవరైనా చూసినా చాలా మంది చూసిన వాళ్ళున్నారు. వాణి అనే వర్డ్ కింద అసలు దిగరు.
హ్మ్.
బంగారం, కన్నమ్మ ఎక్కడ ఏంటి కంటిన్యూగా ఫోన్స్ అండి. వెల్ దిగగానే ఫోను. అసలు అస్ ఎన్నిసార్లు చేసేవారో డేలో.
హ్మ్.
హ్మ్. షాట్ మధ్యలో కాల్ కంపల్సరీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంటి నుంచి ఫోన్ వెళ్ళదు. అక్కడి నుంచి వస్తది.
అక్కడ నుండే వస్తుంటాయి.
హ్మ్.
మేము డిస్టర్బ్ చేయొద్దు కదా!
హ్మ్.
తను ఎంత ఎక్కడున్నారో బిజీగా ఉన్నారో ఏంటో తెలీదు.
హ్మ్.
అని మేము అనుకుంటాం. కానీ మాకు మినిట్ మినిట్‌కి ఒక్కొక్క కాల్ వస్తా ఉంటది.
అనుకుంటాం.
మమ్మల్ని డిస్టర్బ్ చేస్తా ఉంటారు అక్కడి నుంచి.
వస్తుంటారు.
హ్మ్. ఎంత అసలు ఆహ్, అఫెక్షనేట్ అసలు ఎంత హార్ట్ ఉండేది ఆయనకి.
హ్మ్.
ఏ ఇంకేంటి సావికర్, ఆహ్, మీకేం చెప్పేవారు డాడ్?
రెస్పెక్ట్ నేర్పించింది డాడీ. ఎవ్వరు ఏంటదని చూడలే. వాళ్ళు ఎంతైనా రిచ్ కానీ, ఎంతైనా పూర్ కానీ, ఎంత ఏమైనా కానీ, వాళ్ళు నీకేం చేసిండ్రు, నువ్వు వాళ్ళకి అట్లా ఉండాలి.
హ్మ్.
రెస్పెక్ట్ నేర్పించారు ఫస్ట్.
హ్మ్. హ్మ్. ఎప్పుడైనా మరి you doing fashion డిజైనింగా? కాదు, interior Designing.
interior design.
Interior designing కదా! ఆహ్, మరి ఈ ప్రొఫెషన్ ఎంచుకుంటారని తెలుసా?
కాళ్ళు ఊపొద్దంట.
నేనా? డాడీ కాదు.
ఆ! ఆ! అంటే మీ డ్యాడీతో చెప్పారా?
లేదు లేదు, నేను రీసెంట్గా తీసుకున్నాను.
రీసెంట్‌గా బట్ చిన్నప్పటి నుంచి ఎప్పుడు అ- అడిగేవారా ఏమవుతావు పెద్దయి?
నేను సెకండ్ ఇయర్ లేదు లేదు, డాడీ మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం, ఎట్లుంటారో అట్లా మీ ఇష్టం అది.
హ్మ్.